అమెరికాలోని Alabama లో తాజాగా ఓ ఖైదీకి నైట్రోజన్ గ్యాస్ ఇచ్చి మరణశిక్ష అమలు చేశారు. 35 ఏళ్ల క్రితం ఓ మతాధికారి భార్య ఎలిజబెత్ సెనెట్ను హత్య చేసిన కేసులో కెన్నెత్ స్మిత్కు దీనిని అమలు చేశారు. మరణశిక్షకు ముందు స్మిత్కు అధికారులు మాస్కులు ధరించారు. దాని నుంచి నైట్రోజన్ గ్యాస్ను పంపించడం మొదలుపెట్టారు. దాదాపు 7 నిమిషాల్లో అతడికి శిక్ష అమలు పూర్తయినట్లు అధికారులు తెలిపారు. అతడి మరణాన్ని Alabama గవర్నర్ ధృవీకరించారు. Alabama లోని కల్బర్ట్ కౌంటీలో చార్లెస్ సెనెట్ అనే పాస్టర్ భారీగా అప్పులు చేశాడు. భార్య ఎలిజబెత్ చనిపోతే ఆమె పేరిట ఉన్న బీమా సొమ్మును దక్కించుకోవచ్చని భావించాడు. ఆమెను చంపేందుకు గ్రే విలియమ్స్ అనే వ్యక్తికి కాంట్రాక్ట్ ఇచ్చాడు. $1000 చొప్పున సుపారీ ఇచ్చి కెన్నెత్ స్మిత్కు అలాగే మరో వ్యక్తి జాన్ ఫ్రాస్ట్ పార్కర్ను కూడా పురమాయించాడు. 1988 మార్చిలో ఎలిజబెత్ను వీరు హత్య చేశారు. ఈ కేసులో పోలీసులు భర్త చార్లెస్ను విచారించగా నేరం అంగీకరించి ఆత్మహత్య చేసుకున్నాడు. వారం తర్వాత దంపతుల మృతదేహాల్ని ఒకే చోట సమాధి చేశారు. ఎలిజబెత్ను చంపాలని కాంట్రాక్ట్ ఇచ్చిన గ్రే విలియమ్స్కు జీవిత ఖైదీ విధించడం అతడు జైల్లోనే మరణించాడు. కిరాయి హంతకుల్లో ఒకటైన జాన్ ఫ్రాస్ట్కు 2010లో మరణశిక్షను అమలు చేశారు. మరో నిందితుడు స్మిత్ మాత్రం తాను దాడిలో పాల్గొనలేదని వాదిస్తూ న్యాయ పోరాటం చేశాడు. కానీ చివరికి దోషిగా తేలాడు. 2022లో విషపూరిత ఇంజెక్షన్ ఇచ్చి అతడికి మరణశిక్షను అమలు చేయాలని కోర్టు నిర్ణయించింది. కానీ అలాంటి ఇంజెక్షన్ను సిద్ధం చేయడానికి చాలా సమయం పట్టింది. ఈలోపు డెత్ వారెంట్ ముగిసిపోయింది. దీంతో గతంలో ఎన్నడూ పరీక్షించని మరణశిక్ష విధానాన్ని ఇతడిపై ప్రయోగించాలని న్యాయమూర్తి సూచించారు. ఇందుకు స్వచ్ఛమైన నైట్రోజన్ గ్యాస్ను ఎంచుకుని తాజాగా శిక్షను అమలు చేశారు. డెత్ పెనాల్టీ ఇన్ఫర్మేషన్ సెంటర్ ప్రకారం ప్రపంచంలో స్వచ్ఛమైన నైట్రోజన్ గ్యాస్ను వాడి మరణశిక్ష విధించడం ఇదే తొలిసారి. ఈ తతంగం మొత్తం ప్రత్యక్షంగా వీక్షించడానికి 5 మీడియా సభ్యులను అర్మోర్లోని హార్మన్ కరెక్షన్ ఫెసిలిటీకి తీసుకెళ్లారు.